Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య అయితే వాళ్ళ బావని తీసుకొని 4 అవర్స్ నేను పర్మిషన్ తీసుకొని మా బావతో అలా బయటకు వెళ్ళి వస్తాను అని చెప్పి రాజ్తో పర్మిషన్ తీసుకొని మరి బయటికి వచ్చేస్తుంది. ఇక ఇచ్చినట్టే ఇస్తాడు కానీ పర్మిషన్ లోపల మాత్రం కావ్య ఎందుకు వెళ్తుంది, వాళ్ళ బావతో క్లోజ్గా ఉండటం వల్ల చాలా జెల్సీగా ఫీల్ అవుతూ ఉంటాడు రాజ్. ఇక అక్కడి నుంచి అలానే రోజు ఇక కావ్య వాళ్ళ బావతో ఫోన్లో మాట్లాడుతూ చాలా క్లోజ్గా ఇక వాళ్ళ బావ గురించి మాట్లాడుతూ ఉండటం ఇక అస్సలు నచ్చదు రాజ్కి. రాజ్ అయితే రోజు రోజుకి ఇక కావ్య మీదే ధ్యాసంతా పెడుతూ అసలు కావ్య ఇలా అవ్వడానికి కారణం నేనే, అనవసరంగా ఇక కావ్యని దూరం చేసుకుంటున్నాను, శ్వేతకి నాకు ఫ్రెండ్షిప్ కాస్త ఇక ఇద్దరం పెళ్లి చేసుకుంటామని కావాలని ఇక అబద్ధమాడి నా గొయ్యి నేనే తావుకున్నాను అని చెప్పి రాజ్ అయితే రోజు కొంచెం ఇక ఫీల్ అవుతూ ఉంటాడు. ఇలానే ఇక ఒకరోజు కావ్య రాజ్ గురించి ఏడిపించడం కోసం రాజ్ అక్కడ ఉండగానే ఇక ఫోన్ వస్తుంది వాళ్ళ బావ దగ్గర నుంచి. వాళ్ళ బావతో ఫోన్లో మాట్లాడుతూ ఇక మీరు బావా నువ్వంటే నాకు చాలా ఇష్టం బావా, ఇక నేను ఖచ్చితంగా మనం ఎప్పుడూ కలుసుకునే ప్లేస్లో కలుద్దాం అని చెప్పి కావాలని ఇక రాజ్ వింటున్నాడని ఇక కావాలని అలా మాట్లాడుతూ ఉంటుంది కావ్య. అలా కావ్య మాట్లాడుతూ ఉండటం ఇక అటువైపుగా వెళ్తున్న అనామిక అబ్జర్వ్ చేస్తుంది. ఇదేంటి కావ్యక్క ఈ టైంలో ఫోన్ చేసి ఎవరితో పాటు ఇంత సిగ్గుగా మాట్లాడుతుంది అని చెప్పి ఇక దొంగచాటుగా వింటూ ఉంటుంది. ఇక వింటూ ఉంటుంటే ఇక అనామికకి అర్థమవుతుంది, అంటే కావ్య ఎవరితోనో మాట్లాడుతుంది, ఇంత మెలకలు తిరుక్కుంటూ మాట్లాడుతుంది అంటే ఖచ్చితంగా ఇక రాజ్బాబు గారైతే ఇంట్లోనే ఉన్నారు, ఖచ్చితంగా ఎవరితో మాట్లాడుతుంది. ఈ కావ్య ఆఫీస్కి వెళ్తున్నప్పటి నుంచి కొంచెం తేడాగా అనిపిస్తుంది, ఎందుకో ఇక ఈ కట్టుబొట్టులో కూడా చాలా తేడా కనిపిస్తుంది అని చెప్పి అనామిక కావ్యని అనుమానించడం మొదలు పెడుతుంది. ఇక అక్కడి నుంచి ఇక కావ్య అయితే ఇక రాజ్ చూస్తున్నంతసేపు మాట్లాడి ఇక నార్మల్గా ఇక రాజ్ అయితే ఏంటి ఇక రోజు కూడా నన్ను పట్టించుకోవడం మానేసింది, నేను భోజనం తిన్నానా లేదా అన్నది అస్సలు అడగట్లేదు, కనీసం అట్లీస్ట్ అసలు నాతో పోట్లాడడం కూడా పోట్లాడలేదు, నేను ఇంట్లో భర్తనన్ని ఉన్నానే కానీ ఇక నన్ను ఒక పక్కన వదిలేసి బావా బావా అని చెప్పి బావనే ఇక లోకం చేసుకుంటుంది ఏంటి ఈ కావ్య అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు రాజ్.
ఇక ఎప్పటి మాదిరిగానే ఇక ఆఫీస్కి కావ్య రాజులు ఇద్దరు కూడా ఆఫీస్లో ఉంటారు. ఇక కావ్య సడన్గా రాజ్ దగ్గరకు వచ్చి ఇక నేను బయటకు వెళ్తాను అని చెప్పి అడుగుతుంది. ఇదేంటిది ఈ మధ్య తెగ బయటకు వెళ్తున్నావేంటి? ఆఫీస్ పనిలో ఆఫీస్ వర్క్ చేసుకోవాలి కానీ పర్మిషన్లు అడిగి బయటకు వెళ్ళడం కాదు అని చెప్పి రాజ్ అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఆ మాటలకి ఇక కావ్య అదేలా అంటారు, నేనేమి వర్క్ ఏమీ ఎగ్గొట్టెళ్ళట్లేదు, మీరు చెప్పిన వర్క్ 1 వీక్ ముందే నేను ప్రిపేర్ చేసేసి ఇక ఉంచాను, శృతికి ఇచ్చాను, కావాలంటే చెక్ చేసుకోండి. ఏదో నేనేదో పని తప్పించుకొని పని దొంగలా కనిపిస్తున్నానా ఏంటి? ఇక అనగా అనగా ఈరోజు మా బావ నన్ను బయటికి తీసుకెళ్తానన్నాడు, ఇక మా బావతో బయటకు వెళ్ళాలి నేను. అయినా మీరేంటండి నన్ను పట్టుకొని వేలాడుతున్నారేంటి? మీకు ఇక శ్వేత ఉంది కదా, శ్వేతని పిలిపించుకొని మీరు కూడా ఎక్కడికైనా వెళ్ళండి, మీకు ఎందుకండి అంత జెల్స్ నా మీద మా బావ మీద? నేనంటే మా బావకి చాలా అభిమానం, మీకంటే ఎలాగో ఇష్టం లేదని అర్థమైంది, కనీసం నన్నైనా ఇక తృప్తిగా మా బావతో పాటు షాపింగ్ చేసుకొనివ్వండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఇప్పుడు సడన్గా షాపింగ్ ఏంటి కళావతి అని చెప్పి అడుగుతాడు. అంటే ఎప్పుడు కూడా ఇలాగే ఉండిపోమంటారా, ఒక సరదా సందడి లేకుండా? నేను మా బావ చాలా రోజుల క్రితం నుంచే షాపింగ్కి వెళ్ళాలనుకుంటున్నాం, అందుకే షాపింగ్కి వెళ్తున్నాను అని చెప్పి అనడంతో ఇక రాజు అయితే సరే నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినంతసేపు వెళ్ళి ఊరేగిరా అని చెప్పి అంటాడు. ఆ మాటలకి లోపల నవ్వుకుంటూ ఖచ్చితంగా మీలో చాలా మార్పే వచ్చింది, రోజు రోజుకి మీ మనసులో ఉన్న ప్రేమ నాకు కనిపిస్తూనే ఉంది అని చెప్పి కావ్య తప్పట్లేదండి, మిమ్మల్ని బాధ పెట్టకపోతే మీరు నా చేయి జారి ఇక మీరు నన్ను వదిలేస్తారు, అందుకే మిమ్మల్ని బాధ పెట్టేనైనా మీ రూట్లోనే ఇక వచ్చి మీ మనసులో ఉన్న ప్రేమని బయటకు తీసుకొస్తాను అని చెప్పి కావ్య ఇక ఆఫీస్ నుంచి బయలుదేరిపోయి వెళ్ళిపోతుంది. ఇక బయలుదేరి వెళ్ళిపోతూ ఇక వర్షం వస్తూ ఉంటుంది. ఇక కారులో వాళ్ళ బావతో పాటు కావ్య వెళ్తూ ఉంటే ఇక అప్పటికే అనామిక షాపింగ్కి వచ్చిన మనిషి చూస్తూ ఉంటుంది. ఇక క్యాబ్ కోసం వెయిట్ చేస్తూ ఇక ఈ కళ్యాణ్తో పెట్టుకుంటే అంతే సంగతులు, అనవసరంగా నేను బయటకు వచ్చాను, నన్ను వదిలేసి ఇక ఫ్రెండ్ వచ్చాడని వెళ్ళిపోయాడు, అంతా నా తల రాత, ఏదో ఈ దుగ్గిరాల ఇంట్లో కోడలుగా వచ్చి డబ్బంతా కూడా దోచుకుందామని ప్రయత్నం నేను చేస్తే చివరాఖరికి ఈగో ఈ కవిత్వాల వ్యక్తిని ప్రేమించాల్సి వచ్చింది. మొత్తం కవిత్వానికి ఇవ్వాల్సిన ఇంపార్టెంట్ సొంత భార్యకి ఇవ్వడు, అదే అప్పును ఈ కావ్య వదిన అయితే ఇలాగే వదిలేస్తాడా అని చెప్పి రుసరుసలాడుకుంటూ ఇక క్యాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే అటువైపుగా ఇక కావ్యలా ఉందే అని చెప్పి చూస్తుంది. ఇక కావ్యని అలాగే వాళ్ళ బావని చూసి దెబ్బకి షాక్ అయిపోతుంది అనామిక. అంటే నేను రాత్రి విన్నది నిజమే, ఈ కావ్య పైకి కనిపించేంత మంచి మనిషి అయితే కాదు, వేరొక వ్యక్తితో సంబంధం పెట్టుకొని ఇంట్లో చాలా నంగనాచిలాగా చాలా మంచిదానిలాగా చూస్తూ ఉంటుంది అని చెప్పి ఇక వెంటనే కడుపు ఉబ్బరం తట్టుకోలేక క్యాబ్ని బుక్ చేసుకొని ఇంటికి ఆతృతగా వచ్చేస్తుంది.
వచ్చేసి ఇక వెంటనే ఈ విషయం ఎవరితో చెప్పాలి అని చెప్పి ఇక వెంట వెంటనే ఇక వెళ్ళి రుద్రాణి దగ్గరికి వెళ్తుంది. ఆంటీ మీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి అంటుంది. ఏమైంది అనామిక, ఏంటో చెప్పు అనగానే, ఈ విషయం చాలా చాలా మనకి పనికొచ్చే విషయం ఆంటీ, ఖచ్చితంగా ఈ విషయంలో మనం ఖచ్చితంగా సక్సెస్ పొందుతాం అని చెప్పి అంటుంది. ఏ విషయం ముందు చెప్పు అనామిక, తర్వాత మనకి సక్సెస్ వస్తుందా లేదా అన్నది నేను చెప్తాను అని చెప్పి అనామిక అనటంతో, సారీ ఇక రుద్రాని అనటంతో ఇక విషయం చెప్తుంది. మన కంటికి కనిపించేదంతా కూడా నిజం కాదంటీ, ఆ కావ్య చాలా కళలు ఉన్నాయి ఆ కావ్యలో, పేరుకు తగ్గ ఫుల్ కళావతినే. ఎందుకంటే ఇక ఇంట్లో బావగారిని పెట్టుకొని కనీసం బావగారిని ఎంత మోసం చేస్తుందంటే ఆఫీస్ అని చెప్పి రోజుకొక శారీ కట్టుకొని టింగురంగమని తయారై వెళ్తుంది. ఇక ఎలా వెళ్తుందంటే అలా వెళ్తుంది. ఇంకా ఎందుకు ఇలా వెళ్తుందా అని చెప్పి నేను కూడా అనుకున్నాను, కానీ చివరాఖరికి ఈరోజు చూసి షాక్ అయిపోయాను. కావ్య వేరొక వ్యక్తితో ఇక కారులో చాలా క్లోజ్గా వెళ్ళడం నేను చూశాను అని చెప్పి అంటుంది. ఆ మాటకి అనామిక మాటలకి రుద్రాని, ఏంటి అనామిక నిజమా నువ్వు చూసింది, కావ్యనైనా చూసావు అనగానే, అయ్యో ఆంటీ నా కళ్ళతో నేను కావ్యని చూశాను అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు కారులో ఆ వ్యక్తిని చూశానంటున్నావు, మరి వాళ్ళిద్దరూ కలిసి ఎక్కడికి వెళ్ళారు అనగానే, కరెక్ట్గా నేను ఫాలో అవుదామని అనుకున్నాను, కానీ ఇక ఖచ్చితంగా వర్షం వల్ల నేను ఫాలో అయినా ఒకవేళ వాళ్ళు మిస్ అయిపోతారేమో, ఈ విషయం ముందు కావ్య ఇంటికి చేరకముందే నేను ఇంటికి వచ్చి ఇక ఇంట్లో వాళ్ళకి చెప్తే బాగుంటుందని వచ్చేసాను ఆంటీ అని చెప్పి అంటుంది. మరి ఈ విషయం చాలా పెద్ద విషయం, మన దగ్గర ఎలాంటి ప్రూఫ్ లేకుండా మనం మాట్లాడితే మనల్ని ఇక కరెక్ట్గా ఇక ఏదో ఒకటి చేసి మాయ చేస్తారు, ఇంట్లో వాళ్ళందరూ ఆ కావ్య పార్టీనే తెలుసు కదా నీకు అని చెప్పి రుద్రాని అంటుంది. ఆ మాటలకి ఇక అనామిక వెంటనే కూడా, లేదంటీ ఇది ఖచ్చితంగా నిజంగా కావ్య అయితే వేరొక వ్యక్తితో అయితే ఉంటుంది, అది నా కళ్ళారా చూశాను, అంతెందుకు నైట్ కూడా ఇక బావగారు ఎవరూ లేని టైంలో పక్కకి వచ్చి ఫోన్లో మాట్లాడుతుంది, చాలా సిగ్గుపడుతూ మాట్లాడుతూ నా కళ్ళతో నేను చూశాను. ఇక ఈరోజు ఎట్టి పరిస్థితిలో కావ్యని ఇంటికి రాగానే ఇక అందరి ముందు కావ్యని నిలదీస్తే ఖచ్చితంగా ఏదో విషయం బయటపడుతుంది, అది మనకి పనికొచ్చే విషయం అని నా మనసు ఎందుకో చెప్తుంది అని చెప్పి అనామిక అంటుంది. నువ్వు ఏదైనా చెప్తున్నావు కానీ మనం ఏదైనా తొందరపడి నింద వేయకూడదు అనామిక. అసలే ఆ కావ్య గురించి ఇంట్లో అందరూ కూడా కావ్య మహా పతివ్రత మహాదేవత అన్నట్టుగా చూస్తారు. అలాంటి కావ్యని మనం ఏ మాటైనా ఒక మాట అనే ముందు ఆచితూచి అడగడం కరెక్ట్ కదా అని చెప్పి అంటూ ఉంటుంది.
ఇక ఇంతలో అక్కడికి ఇక రాహుల్ వస్తాడు. రాహుల్ వచ్చి అనామిక చెప్పిన దాంట్లో అన్నీ కూడా నిజాలే ఉన్నాయి మామ్, నేను కూడా ఆ విషయం గురించే నీ దగ్గరికి వచ్చాను అని చెప్పి అంటాడు. ఏంట్రా నువ్వేం చెప్తున్నావు అనగానే, నేను ఇక కావ్యని చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను, తనలో ఏదో మార్పు కనిపిస్తుందని తన వెనకాలే ఫాలో అవుతూ వెళ్ళాను. ఇక నిన్నటి నుంచి ఇక ఒక వ్యక్తి, కొత్త వ్యక్తితో ఇక చాలా క్లోజ్గా ఉంటున్నట్టుగా నేను చూశాను. ఇదిగో ఆ వ్యక్తి అని చెప్పి ఫోటోని చూపిస్తాడు. ఫోటోను ఇక కావ్య తన్ని అలాగే ఇక వాళ్ళ బావ ఇద్దరు కలుసున్న ఫోటోని చూపిస్తాడు. ఇక చూసిన వెంటనే అనామిక అలాగే ఇదిగో ఈ వ్యక్తే, ఈ వ్యక్తితోనే ఇక కావ్య ఈరోజు కనిపించింది నాకు అనగానే, అదేంటి కరెక్ట్గా నేను కూడా ఈ అబ్బాయితో ఇప్పుడే చూసి వస్తున్నాను అని చెప్పి అంటాడు. ఇక ఇద్దరు అలా చెప్పడంతో ఆ ఫోటోతో రుద్రానికైతే కోతికి కొబ్బరి చిప్ప దొరికినంత ఇదిగా సంతోషపడిపోతూ ఒక రకంగా అమ్మయ్య ఇన్నాళ్ళకి ఈ కావ్యని ఇంట్లో నుంచి పంపించే విషయం మనకి చేతికి వచ్చింది, మనం ఎలా ఊరుకుంటాం, ఖచ్చితంగా నిలదీసి అడిగి పడేను అని చెప్పి ఇక వెంటనే కూడా రంగంలోకి దిగిపోతుంది రుద్రాణి. ఇక నువ్వు కూడా వెళ్ళి మీ అత్తయ్యకి విషయం మొత్తం కూడా కూలంకషగా చెప్పేసే. ఇక ధాన్యలక్ష్మి ఒక రేంజ్లో ఆడుకుంటుంది, ఆ తర్వాత నేను కూడా రంగంలోకి దిగుతాను, నువ్వొక పక్క నేనొక పక్క మీ అత్త ఒక పక్క, ముగ్గురం మూడు వైపులా ఎవరికి ఎటువైపు నుంచి కనీసం క్వశ్చన్కి ఆన్సర్ చెయ్యలేనంత ఇదిగా మనం బాగా రెచ్చిపోతే తప్ప కావ్యని ఇంట్లో నుంచి పంపించలేం అనామిక. ఆ తర్వాత ఖచ్చితంగా ఇంటి పెత్తనం నీకప్ప చెప్తుంది అని చెప్పి అనగానే అనామిక మనసులో అయితే చాలా సంతోషంతో వెళ్ళి ధాన్యలక్ష్మికి వెళ్ళి చెప్తుంది కావ్య గురించి. ఇక ఫోటోను చూపించి మరీ ఇక ధాన్యలక్ష్మికి చెప్పగానే ధాన్యలక్ష్మి అయితే ఆ ఫోటోలో ఉన్న కావ్యని అలా భావని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ కావ్య కనిపించేంత మంచిది కాదు, నేను కావ్యని చాలా నమ్మాను, కానీ ఈ రకంగా ఉంటుందని కూడా ఆలోచించలేకపోయాను. అసలు ఈ కావ్య ఈ ఇంటికి ఎంత కలంకం తెచ్చిపెడుతుంది అని చెప్పి కోపంతో ఇక అక్కడికి హాల్లోకి వస్తుంది. వచ్చి ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి అలాగే అపర్ణ ఇద్దరు హాల్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే కూడా మాట్లాడుకుంటూ ఉంటున్న ఇక వెళ్ళి అక్కడికి వెళ్ళి మెల్లగా ధాన్యలక్ష్మి అసలు ఈ ఇంటికి ఎంతో పరువు ప్రతిష్టత ఎన్నో గౌరవ మర్యాదలు ఉన్నాయని మర్చిపోతున్నట్టున్నారు. అసలు నాదే తప్పు, ఈ ఇంట్లో తెల్లనివన్నీ పాలనుకున్నాను, నల్లనివన్నీ నీళ్ళనుకున్నాను, కానీ అదంతా కూడా కరెక్ట్ కాదని ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. చిచ్చి, అసలు ఈ ఇంటి కోడలుగా అసలు వాళ్ళ గురించి నోరిప్పి చెప్పాలంటేనే సిగ్గుచేటుగా ఉంది అని చెప్పి అపర్ణ వంక చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే అపర్ణ, ధాన్యలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు, ఏదైనా ముక్కుసూటిగా చెప్పడం నేర్చుకో, లేదంటే నోరు మూసుకొని నీ పన్ను చూసుకో అని చెప్పి అనగానే, అవునక్క నీకు ఏదైనా ముక్కుసూటిగానే చెప్తాను, చెప్పడానికే వచ్చాను. నీ కోడలు కావ్య తప్పు చేస్తుంది, వేడొకరితో ఇక సంబంధం పెట్టుకొని ఇక రాజ్ని మోసం చేస్తుంది. ఆ విషయం గురించే అడగడానికి ఇక్కడికి వచ్చాను అని చెప్పాను. కానీ దానిలక్ష్మి ఒక్క మాట నోరు జారావంటే నేను ఏం చేస్తానో నాకే తెలీదు. నా కోడల గురించి ఇంత ఘోరంగా మాట్లాడతావా, అసలు నీకెంత ధైర్యం అని చెప్పి అంటుంది అపర్ణ. ఇక వెంటనే అక్కడే ఉన్న రుద్రాని, ఆగు వదిన ఆగు, ఎందుకంత కోపం, ఎందుకు ధాన్యలక్ష్మి ఎప్పుడూ లేంది కావ్య మీద ఈ రకంగా ఎందుకు మాట్లాడుతుంది అన్నది ఒక క్షణం ఆలోచించొదినా. ఎలాంటిది ప్రూఫ్లు లేకుండా ధాన్యలక్ష్మి వదిన ఎందుకు అలా మాట్లాడుతుంది, అసలు కావ్య మీదే నిందేయాల్సిన అవసరం ఏంటి అని చెప్పి అంటుంది రుద్రాని. అవును, కావ్య మీదే ఎందుకు నిందేస్తుందో నాకు తెలియాల్సిన అవసరం లేదు, కానీ నా కోడల గురించి నోరు జారి ఒక్క మాట మాట్లాడినా అసలు ఊరుకునే ప్రసక్తే లేదు. అది నువ్వైనా దానిలక్ష్మి అయినా చివరి ఆఖరికి అనామిక అయినా ఎవరినైనా ఊరుకునే ప్రసక్తే లేదు అని చెప్పి అంటుంది ఇక అపర్ణ. అవునక్క, నాకు బాగా తెలుసు నీ గురించి. నువ్వు ఎప్పుడు కూడా నీ వైపు తప్పున్నా నీదే గెలుపు, ఇక వేరొకరు తప్పున్నా నీదే గెలుపు, అలాంటి మెంటాలిటీ నీది. అందుకే ఏ రోజు కూడా తప్పు నీదని ఒప్పుకోవు. ఈరోజు ఖచ్చితంగా నీ నోరు మూయిస్తాను, అందుకే వచ్చాను అని చెప్పి ముందు మీ కోడల్ని వెనకేసుకుని వచ్చే తర్వాత ముందైతే ఈ ఫోటో చూడు, ఈ ఫోటో చూసినాక కావ్య మంచిదా చెడ్డదా అన్నది తర్వాత చెప్దు గాని అని చెప్పి ఇక వెంటనే కావ్యని అలా బావ ఇద్దరు కలిసి ఇక కారులో ఉన్న ఫోటోని చూపిస్తుంది. ఆ ఫోటోని చూసి ఇక అపర్ణ అయితే షాక్ అయిపోతుంది. కావ్య ఆఫీస్లో ఉందనుకుంటే ఇలా వేరే వ్యక్తితో ఇక్కడ ఉందేంటి, అసలైనా కావ్యకి ఈ వ్యక్తికి ఏంటి సంబంధం, కావ్య ఖచ్చితంగా తప్పు అయితే చేయదు అని చెప్పి మనసులో అనుకొని ఏంటి ఫోటో అని చెప్పి అనగానే, అదే నేను అడుగుతున్నాను నీ కోడలు బాగోతం ఏంటా అని. ఇక నా అంత కోడలు ఎవ్వరూ లేరు, ఈ ఇంటికి పెద్ద కోడలు చాలా మంచిది, అందరినీ చాలా సమానంగా చూసే మెంటాలిటీ, ఇక నా తర్వాత నా కోడలే ఈ ఇంటికి మహారాణి అని చెప్పి తాళాలు తీసుకొచ్చి ఇక తన చేతిలో పెట్టావు. ఇక వాడంత కారునిచ్చి మరీ ఇక ఒక డ్రైవర్నిచ్చి ఆఫీస్కి వెళ్ళమని సాగనంపుతున్నావు. అయినా కూడా ఇక అవన్నీ ఒక పక్కన పడేసి ఇక తను వచ్చినట్టుగా తనకి నచ్చినట్టుగా ఇక తన ఇష్టం వచ్చినట్టుగా తప్పుడు తిరుగులు తిరుగుతూ ఇక ఇలా ఫోటోలో దొరికింది. అదే నేను అడుగుతున్నాను, ఏంటి నీ కోడలు బాగోతామని అని చెప్పి ఇక దానలక్ష్మి రెచ్చిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఇక అప్పటికే ఇక కళ్యాణ్ అయితే వస్తాడు. కళ్యాణ్ రావడం చూసి ఇక అనామిక వెంటనే, ఏమండి ఏమైందో తెలుసా, కావ్య వదిన, మీ కావ్య వదిన ఓ దేవత అంటారు కదా, మీ కావ్య వదిన భాగోతం చూడండి అని చెప్పి ఫోటోని చూపిస్తుంది. ఫోటోని చూసిన కళ్యాణ్ చాలా సిల్లీగా, ఇదేంటిది, కావ్య వదిన వేరొక వ్యక్తితో ఫోటోలో ఉంది, దానికోసం ఎందుకు అంత ఇదిగా నాకు చూపిస్తున్నావు అని చెప్పి అనగానే, అవునరా అవును, నీ భార్య కానీ నేను కానీ ఎప్పుడు నీకు ఇక ఏ రోజు మంచి చెప్పినా చెడ్డగానే అనిపిస్తుంది. మీ కావ్య వదిన భాగోతం చూసి చివరాఖరికి చీకొడతావనుకుంటే ఏంట్రా మళ్ళా వెనకేసుకొని వస్తున్నావు అనగానే, మమ్మీ ఏం మాట్లాడుతున్నావు? కావ్య వదిన గురించి నోటుకు వచ్చినట్టుగా మాట్లాడుతున్నావేంటి? ఎవరో వ్యక్తితో ఫోటోలో ఉంది, తను ఆఫీసుకు సంబంధించిన వ్యక్తి అయి ఉండొచ్చు, లేకపోతే తన రిలేషన్ అయి ఉండొచ్చు, లేదంటే తన ఫ్రెండ్ అయి ఉండొచ్చు. అంత మాత్రానే కావ్య వదిన గురించి ఎందుకంత చీపుగా మాట్లాడుతున్నావమ్మా అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఆ మాటలకి ఇంతలో రాజ్ కూడా ఇక ఆఫీస్ నుంచి వస్తాడు. ఇక అప్పటికే కావ్య కూడా వస్తూ ఉండటం చూస్తాడు రాజ్. ఇంకా కావ్య అలాగే రాజు ఇద్దరు కూడా ఒక్కసారిగా లోపలికి రావడంతో ఇక వెంటనే ఇంట్లో రద్దాంతంగా జరుగుతూ ఉంటుంది. ఇక వెంటనే ఇందిరాదేవి అలాగే ఇక అపర్ణ ఎంతగా నొచ్చుకుంటున్నా కూడా మాట వినకుండా ఇక లేనిపోని ఘోరమైన మాటలు మాట్లాడుతూ ఉంటుంది అనామిక. ఇక తన క్యారెక్టరే అంతా, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ అదే రకం. ఇక ఆ అప్పు కూడా మొన్నటి వరకు నా భర్తని ఇక ప్రేమించానని లాస్ట్ మినిట్లో నన్ను పక్కకు జరిపి తను మంగళసూత్రం కట్టించుకుందామని చూసింది. Cheap character. ఇక కావ్యకు కూడా అదే బుద్ధి. ఎంతైనా ఇంట్లో ఎంత డబ్బున్నా ఇక ఆవిడ గారు వేరొక వ్యక్తితో తిరుగుతుందంటే వాళ్ళ కుటుంబమే అంతా అని చెప్పి ఇక కావ్య గురించి చాలా చీప్గా, ఇక క్యారెక్టర్ గురించి చాలా చీప్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న రాజ్కైతే చాలా కోపం వస్తుంది. ఇక గట్టిగా అనామిక అని చెప్పి గట్టిగా అరుస్తాడు రాజ్. రాజ్ అరిసిన అరుపుకి ఇక అనామిక అయితే చాలా ఇలా ఒక్కసారిగా భయపడుతుంది. ఏం మాట్లాడుతున్నావు? నా భార్య గురించి నిందలు వేస్తున్నావేంటి? అసలు నా భార్య గురించి అనే అర్హత నీకుందా అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఇక వెంటనే అక్కడే ఉన్న ఇక దానలక్ష్మి, ఏ నా కోడలు అంత చీపుగా కనబడుతుందా రాజ్? నా కోడలు చాలా మంచిది, ప్రేమించి పెళ్లి చేసుకొని ఇంటికి వచ్చింది, నీ భార్యలాగా దొంగచాటుగా ముసుగేసుకొని రాలేదు రాజ్. అయినా నీ భార్య గురించి నిజం తెలిసే నీకు నువ్వే ఏం చేస్తావో నీకే తెలీదు. అంత ఘోరాది ఘోరమైన పనులు చేస్తుంది ఆవిడగారు. ఆవిడగారు చేసే పనులన్నీ కూడా ఇక ఎవరికి కనిపించకుండా సీక్రెట్గా చేస్తే ఎవరికి తెలియదు అనుకుంటుందేమో. ఈ ఫోటోను చూస్తే నీ భార్యని నువ్వే మెడబెట్టి గెంటేస్తావు అని చెప్పి దానలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలకి వెంటనే, అమ్మ నువ్వు ఇందాక నుంచి చాలా ఘోరంగా మాట్లాడుతున్నావు, ఒక్క మాట మాట్లాడినా నేను ఊరుకోను అని చెప్పి అనగానే, ఏంటండి ఇందాక నుండి చూస్తున్నాను, మీ వదినని రెడ్ హ్యాండ్లుగా ఫోటోలో చూసినా కూడా ఇంకా పతివ్రత శిరోమణిలాగా మాట్లాడతారేంటి? ఈ కావ్య నిజంగా చెప్పాలంటే ఇప్పుడు కూడా వేరొక వ్యక్తితో తిరిగేసే వస్తుంది, ఏ కాదంటారా అని చెప్పి అనామిక గట్టిగా అరిసి చెప్తుంది. ఆ మాటలకి ఇక వెంటనే కళ్యాణ్ అయితే చంపని చెల్లుమని వాయిస్తాడు. ఇదిగో అనామిక, ఎప్పుడు కూడా తప్పుడు మాటలు మాట్లాడావంటే పద్ధతిగా ఉండదు. మా వదిన గురించి అంత ఘోరంగా మాట్లాడుతున్నావు, అసలు నువ్వు మనిషివేనా అని చెప్పి అంటాడు. ఇక వెంటనే రాజైతే కళ్యాణ్ అని చెప్పి అరుస్తాడు. ఇక వెంటనే చి, ఇలాంటి వాళ్ళని కొట్టకూడదురా, అసలు ఇలాంటి వాళ్ళని మనుషులుగానే జమ వేయకూడదు. ఒక బంధాన్ని కూడా అపార్థం చేసుకునే మనుషులు వీళ్ళు. అసలు కావ్య తప్పు చేసింది అనడానికి అసలు మీరు ఎలా అనుకుంటున్నారు? కావ్యని ఎన్ని నెలల నుంచి ఇంట్లో చూస్తున్నారు? అలాంటి కళావతి గురించి తప్పుగా మాట్లాడడానికి మీకు నోరు ఎలా వచ్చింది? కళావతి తప్పు చేసిందంటే అసలు నమ్ముతారా మీరెవరైనా అని చెప్పి అనగానే ఇక వెంటనే అపర్ణ, నాన్న మేమెవ్వరూ నమ్మలేదురా, వాళ్ళందరూ కూడా కావాలని కావ్య మీద బురద చల్దామని చూస్తున్నారు. కానీ నేను ఎట్టి పరిస్థితిలోనూ బురద చల్లితే ఆ బురదని కాస్త వాళ్ళ మొహం మీదే కొడతాను. నా కోడలు చాలా మంచిది, నా కోడలు ఎప్పుడు కూడా తప్పు చేయదని నా మనస్సాక్షికి తెలుసురా అని చెప్పి అనడంతో ఇక వెంటనే ఇందిరాదేవి, చాలు ఆపండి, అసలు ఏం మాట్లాడుతున్నారు ఏంటి దానిలక్ష్మి, ఇందాక నుంచి ఊరుకుంటూ ఉంటే నీ ఇష్టం వచ్చినట్టు కావ్య క్యారెక్టర్ గురించి తప్పుగా మాట్లాడతావేంటి? ఏ నీకు నిజంగా చెప్పాలి అంటే ఈ మధ్య నీ కోడలు వచ్చినప్పటి నుంచి నువ్వు ఎలా తయారయ్యావంటే ఒక అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నావు. ఏదో సాధించాలని, ఏదో గెలవాలని ఏదో చేస్తున్నావు, కానీ అదంతా కూడా తప్పు తోవలోనే వెళ్తున్నావు. ఈరోజు కావ్య గురించి ఇంత నీచంగా మాట్లాడుతున్నావు అంటే తప్పకుండా నీకు ఇక ఈ డాక్టర్కో వెళ్ళి చూపించాలి, లేదంటే రోజు రోజుకి నీకు పిచ్చి ముదిరిపోయి ఇక ఏం చేస్తావో అర్థం అవ్వట్లేదు అనగానే, అత్తయ్య గారు మీరేంటి అత్తయ్య గారు నన్ను అలా మాట్లాడతారు? నేనేం తప్పు చేశాను? ఏం మాట్లాడుతున్నాను? కావ్య గురించే మాట్లాడుతున్నాను. కావ్య ఈ వ్యక్తితో ఇక కారులో ఉండడం తప్ప కాదా అనగానే ఇక వెంటనే దానిలక్ష్మి అలా అడిగేసరికి రాజు అయితే ఫోటోని తీసి ఫోటో ఫోటో అంటారేంటి అని చెప్పి ఫోటో చూసి, ఓహో ఈ ఫోటోని చూసే కావ్య క్యారెక్టర్ని డిసైడ్ చేస్తున్నారనమాట. అందులో వ్యక్తి ఎవరో కాదు, కావ్య వాళ్ళ బావ, స్వయాన కావ్యకి సొంత బావ, మేనత్త కొడుకు. ఏ మేనత్త కొడుకుతో కారులో ఉండకూడదా తప్ప అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఇక అనామిక, రుద్రాణి, ధాన్యలక్ష్మి ముగ్గురు కూడా దెబ్బకి షాక్ అయిపోతారు. ఇక వెంటనే అక్కడే ఉన్న ఇందిరాదేవి, అవునవును తప్పే కదా రాజ్, ఎందుకంటే మేనత్త కొడుకుతో కారులో ఉండకూడదు. అదే దానిలక్ష్మి అయితే పెళ్ళైన కొత్తల్లో ఇక చెప్పు దానిలక్ష్మి, నీకు ముగ్గురు బావలు, ఆ ముగ్గురు బావలు ఈ ఇంటికి వస్తే ముగ్గురితోనూ నువ్వు చాలా చనువుగా ఇక రాత్రంగా పగలనక వాళ్ళతోనే బయటకు వెళ్తూ ఇక ఇంట్లో ఉంటూ వాళ్ళతోనే ఇక ఉంటూ మాట్లాడేదానివి. ఇక మేమందరం నీ గురించి అలాగే అపార్థం చేసుకున్నావా చెప్పు దానిలక్ష్మి అని చెప్పి అడుగుతుంది ఇందిరాదేవి. ఆ మాటలకి అపర్ణ ఇక ఏం చెప్తుంది అత్తయ్య గారు, తను చేసేది ఎప్పుడూ కూడా మంచి పనులే, అవతలోళ్ళు చేస్తే మాత్రం భూతద్దంలోంచి వెతికేసి వాళ్ళ క్యారెక్టర్ల మీద బురద కొట్టేయాలి అంతే కదా. ఎంతైనా కావ్య అంటే నీకు ఫస్ట్ నుంచి ఏదో ఇష్టం అని చెప్పావు, కానీ నీ కోడలు వచ్చినప్పటి నుంచి దురుద్దేశంతో కావ్య మీద ఏదో రకంగా బురద చల్లి పుట్టింటికి పంపించేయాలన్న ప్రయత్నాలైతే చాలా గట్టిగా జరుగుతున్నాయని నాకు అర్థమైంది ఈరోజు అని చెప్పి అపర్ణ అయితే అంటుంది.
ఇక రాజ్ అయితే ఒక్క మాట, పిన్ని ఇక నువ్వు ఖచ్చితంగా నిజంగా కావ్యని గౌరవించినట్లయితే దయచేసి కావ్యతో ఎప్పటికీ మాట్లాడద్దు. ఎందుకంటే మాట్లాడుతుంటే ఇదిగో ఇలాంటి గొడవలే వస్తాయి. ఏదో మంచి వాళ్ళుగా పెద్దవాళ్ళు మంచి చెప్పాలి కానీ పెద్దవాళ్ళే ఇలాగా అడ్డగోళంగా మాట్లాడితే ఎవరున్నా ఏమని గౌరవిస్తారు చెప్పు అని చెప్పి ఇక పిన్నిని ఒక రకంగా వదిలేస్తాడు. కానీ అక్కడే ఉన్న రుద్రాణిని అలాగే అనామికని ఇద్దరికి మాత్రం బాగా లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తాడు రాజ్. ఇక వెంటనే ఏంటత్తా నీ కడుపు చల్లబడిందా, లేదంటే ఇంకా ఉబ్బరం అయిపోయిందా? నీ కళ్ళతో ఇక కావ్యని ఏదైనా రోజు ఎక్కడైనా అసలు బ్యాడ్గా చూసావా? ఏ రకంగా నువ్వు నింద వేయడానికి ఇక ఇక్కడ నుంచొని మాట్లాడుతున్నావు? అసలు నిజంగా చెప్పాలంటే పెళ్ళైన తర్వాత భర్తతో లేకుండా పుట్టింట్లోనే ఉంటూ ఇక నీ ఇష్టానికి నీ ఇష్టం వచ్చినట్టుగా ఇష్టం రాజ్యం వెళ్తుంది. కానీ ఎప్పుడు కూడా నిన్ను ఎవరు కూడా అన్నయ్యలు కానీ ఇక నిన్ను ఎవరు కూడా ఒక్క మాట కూడా అనకుండా ఎంతో ఇదిగా నిన్ను ఇంట్లో పెంచి పోషిస్తుంటే ఆ కుటుంబంలో వచ్చిన ఇక కావ్యనే నువ్వు ఈ రకంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? అసలు భర్త కూడా లేడు, ఇక నిన్ను అనుమానించాలి. అలాంటప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఎవరితో మాట్లాడినా అయితే నువ్వు కరెక్ట్గా ఇక తప్పు చేస్తున్నట్టే అని చెప్పి రుద్రాణిని అంటాడు. ఆ మాటలకి ఇక నోరులోంచి మాట కూడా రాకుండా అలానే ఉండిపోతుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న అనామిక దగ్గరికి వచ్చి, ఏంటి ఏంటి చెంప మీద మా తమ్ముడు నిన్ను చెల్లుమని వాయించాడు అంటే అర్థం ఏంటి? ఖచ్చితంగా కావ్య వదిన తప్పు చేయదని వాడి మనస్సాక్షి తెలుసు కాబట్టి ఇక నువ్వు పెళ్ళైనప్పటి నుంచి రెండో రోజు నుంచి నా భార్య గురించి ఏదో ఒక రకంగా నిందలు వేస్తూనే వచ్చావు. చివరాఖరికి ఇక ఇలాంటి బురద చల్లాలని ప్రయత్నం చేస్తున్నావు. ఎంతైనా కొత్తగా ఇంటికి కోడలుగా అడుగు పెట్టావు కాబట్టి నిన్ను ఏమీ అనలేకపోతున్నాను. ఈసారి నా భార్య గురించి కానీ ఇంకా ఏదైనా ఎప్పుడైనా మాట్లాడితే మాత్రం పద్ధతిగా ఉండదు, కరెక్ట్గా మీ పుట్టింటిగా వెళ్ళిపోతావు, జాగ్రత్త అని చెప్పి అనామికని అంటాడు రాజ్. ఇక ఆ మాటలకి అనామిక దెబ్బకి సైలెంట్ అయిపోయి నోరు మూసుకొని అలానే ఉండిపోతుంది. ఇక ఇంతలో అక్కడికి ఇక స్వప్న వస్తుంది. సబాష్ రాజ్, చాలా కరెక్ట్గా చెప్పావు. ఏది ఏమైనా ఎప్పుడైనా కూడా నిజమే ఎప్పుడు గెలుస్తుంది, అబద్ధం ఎప్పుడు ఓడిపోతుంది. ఈ మధ్య మా చెల్లి గురించి వీళ్ళింట్లో అందరూ కూడా గోను పుటానీ చేసి ఇక కావ్య మీద బురద చల్లాలని చాలా ఇదిగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇక కావ్య సొంత బావతో ఇక మాట్లాడకూడదు, ఎందుకంటే వీళ్ళకు మాట్లాడితే కావ్య తప్పు చేసినట్టు. అదే ఈ అనామిక పెళ్ళి కాకముందే కళ్యాణ్ని అడ్డం పెట్టుకొని ఇక ఈ ఇంటికి వస్తూ పోతూ వెళ్తూ ఉండేది. కానీ ఈమె ఉత్తమరాలు. అలాగే ఈ ఇంటికి ఇక అనామిక వస్తూ వెళ్తే ఇక ఎంచక్కగా ఇక అనామిక చాలా మంచి ఉత్తమరాలు, ఈమె గారికి ఈమె కోడలు చాలా మంచి పతివ్రత. ఇక ఈవిడ గారు ఉన్నారే మా అత్త, ఇక సొంత కొడుకు కోడల్ని ఇద్దరు మంచిగా కలిసి కాపురం చేసుకొని కడుపుతో ఉన్న కోడల్ని ఇక వేరొక వ్యక్తితో తిరుగుతున్నావని నా మీద ముద్రయ్యాలని చూసిన ఈవిడి గారు కూడా మాట్లాడుతున్నారు. ఇదిగో ఇలా ఉంది ఈ దుగ్గిరాల కుటుంబంలో ఈ రకంగా ఒక మనుషుల్లాగా ప్రవర్తించకుండా దయ్యాల్లాగా తలకొక వైపు తలకొక మనిషిని తినేస్తున్నట్టుగా మాట్లాడతారు. ఈరోజు మొన్న నాకు జరిగింది, ఈరోజు కావ్యకి జరిగింది. ఇక ఖచ్చితంగా ఏదో రోజు ఖచ్చితంగా ఏదో ఒక బురద గట్టిగా చల్లేసి ఇక మమ్మల్ని ఇంట్లో నుంచి పంపించేయాలని సర్వ ప్రయత్నాలు జరుగుతున్నాయి రాజ్, అది నువ్వు అర్థం చేసుకున్నందుకు చాలా thanks అని చెప్పి ఇక స్వప్న అంటుంది. ఆ మాటలకి ఇక వెంటనే అపర్ణ, చూడు స్వప్న, వీళ్ళు ఎంతగా ట్రై చేసినా వీళ్ళ పప్పులు నా దగ్గర ఉడకవు. అవునన్నా కాదన్నా కావ్య ఈ ఇంటి కోడలు, పెద్ద కోడలు, పెద్ద కోడలకే ఈ ఇంటికి సంబంధించిన అధికారాలు, అన్ని అర్హతలు. ఇక కావ్య తర్వాతే ఎవరైనా, అది నేను ఎప్పుడో చెప్పాను, అది ఎప్పటికీ జరుగుతూనే ఉంటుంది. ఇక ఎవరికైనా అభ్యంతరం ఉంటే వాళ్ళు చెప్పండి, వాళ్ళకి తగిన నిర్ణయం తీసుకొని వాళ్ళకి సంబంధించిన విషయం నా చేతిలో పెట్టుకొని వాళ్ళకి నేను చెప్తాను ఏం చెయ్యాలో అని చెప్పి ఇక అపర్ణ అయితే, చూడు ధాన్యలక్ష్మి, నోటికి వచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టు నా కోడల మీద నిందలు వేసేటప్పుడు ఒక్కసారి నీ గురించి నీ కోడల గురించి రివర్స్లో ఆలోచించు, ఎవరు ఎక్కడ తప్పు చేస్తున్నారో అర్థమైపోతుంది. అంతేగాని నోటికి వచ్చినట్టు నా కోడల గురించి మాట్లాడావంటే పద్ధతిగా ఉండదు అని చెప్పి ఇక వెంటనే అపర్ణ అయితే అక్కడి నుంచి కావ్యని తీసుకొని పద కావ్య లోపలికి వెళ్దాం అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా గమనిస్తూ ఇక ఇందిరాదేవి అయితే ఇక ఖచ్చితంగా ఇంట్లో కావ్యని వాళ్ళ బావని చూసేసరికి ఇక ఇంత గొడవని అంత గొడవగా చేశారు. రేపటి రోజు ఇక కావ్య గురించి ఇక రాజు విషయంలో ఇక ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక కావ్య అయితే మనసులో ఇక మా బావని చూసి నన్ను మా బావని చూసి ఇంత ఇదిగా గొడవ పెట్టారు, అయినా కూడా అందరి మాట లెక్క చేయకుండా నన్ను నా క్యారెక్టర్ని నిలిపారు ఈయన. నా మీద ఈయనకి నిజంగా ప్రేమ ఉందా లేదంటే ఇది కూడా సాటి మనిషిగానే చేశారా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. రాజైతే చాలా కోపంతో ఇక లోపలికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇక ఇందిరాదేవిని కావ్య కలుస్తుంది. అమ్మమ్మ, నాకెందుకో చాలా భయం వేస్తుంది. ఈరోజు జరిగిన విషయంలో ఇక ఖచ్చితంగా నన్ను ఏదో రకంగా బ్యాడ్ చేస్తున్నారు. ఇక నేను చేసేది కూడా తప్పని నాకు అర్థమవుతుంది. అనామిక ఎప్పుడు లేనిది ఇంత ఇదిగా నన్ను ఇలా నిందలు వేశారు అంటే నేను మా బావతో ఇక కారులో వెళ్ళడం వరకే కదా అనగానే, నువ్వేమన్నా కావాలని చేస్తున్నావా కావ్య? నువ్వు నీ భర్త గురించే ఆలోచించే చేస్తున్నావు. నీ భర్త నీ వైపు సపోర్టు ఉన్నంత వరకు ఎవరు నిన్ను ఎవరు ఏమనలేరు అని చెప్పి అంటుంది.
ఏమో అమ్మమ్మ, నాకైతే చాలా భయం అనిపించింది. ఇక ఈయన కూడా ఏమంటారా అని చెప్పి చాలా భయపడిపోయానమ్మమ్మ అనగానే, చూసావా నీకు ఇప్పటికైనా అర్థమైందా కావ్య, నీ భర్త నువ్వంటే చాలా ఇష్టం, వాడికి అతి ప్రేమ. నీ మీద ఎవరైనా చిన్న మాట అన్నా వాడు ఊరుకోడు. వాడు ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా నువ్వు పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు వాడు నీ మీద ఎప్పుడైనా ఎవరైనా నింద వేస్తే వాడు అడ్డుకొని వాళ్ళకి బుద్ధి చెప్పేలాగా మాట్లాడతాడు. అలాంటి రాజుని నువ్వు తప్పుగా అనుకున్నావు. వాడు ఇంకా ఏదో నీ దగ్గర దాస్తున్నాడు. నువ్వు వద్దనుకోవడానికి వాడి దగ్గర ఏదో రీజన్ అయితే ఉంది. అది వాడు ఎందుకో చెప్పలేకపోతున్నాడు. అదేంటో మెల్లగా తెలుసుకోవాలి. వాడికి మాత్రం నీ మీద చాలా ప్రేమ ఉంది. అందుకే నీకు నీ గురించి అనామిక అలాగే రుద్రాణి దానిలక్ష్మి అలా మాట్లాడుతుంటే ఎప్పుడు గౌరవించే పిన్నిని కూడా లెక్క చేయకుండా చీల్చి చెండాడాడు. అనామిక కొత్తగా వచ్చిన కోడలని కూడా లెక్క చేయకుండా పుట్టింటికి పంపిస్తానని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. ఇక రుద్రానికైతే ఒక్క దెబ్బ కొట్టకుండా ఆగిపోయాడే తప్పించి దెబ్బ కొట్టినంత పని చేశాడు. దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది? ఖచ్చితంగా రాజ్ మనసులో నువ్వున్నావని అర్థమైంది. ఇక నువ్వు ఆలస్యం చేయకుండా ఇదే పదునుగా పెట్టుకొని రాజ్ మనసులో ఉన్న ప్రేమని బయటికి తీసి ఇక ఖచ్చితంగా రాజ్ నువ్వు ఇద్దరు కూడా ఇక మీ ఇద్దరికి ఆ బ్రహ్మదేవుడు బ్రహ్మముడిని ఇక ఇంకాస్త స్ట్రాంగ్ చేస్తాడు కావ్య అని చెప్పి ధైర్యాన్ని చెప్తుంది ఇందిరాదేవి. ఓకే ఫ్రెండ్స్, రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.